V S three sixty nine T V news కి స్వాగతం.
విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో ఇల్లు దగ్ధం, రెండు లక్షల ఆస్తి నష్టం. నంద్యాల జిల్లా పాములపాడు మండలంలోని రుద్రవరం గ్రామం ఎస్సీ కాలనీలో బుధవారం అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన బంకల ఆనంద్ కుమార్ అనే రైతుకు చెందిన ఇల్లు కరెంట్ షార్ట్ సర్క్యూట్ వల్ల పూర్తిగా కాలిపోయింది. పై గదిలో మంటలు చెలరేగడంతో చుట్టుప్రక్కల వారు వాటిని గమనించి కేకలు వేశారు. అది గమనించిన కుటుంబ సభ్యులు, చుట్టుప్రక్కల కాలనీ వాసులు మంటలు ఆపే ప్రయత్నం చేశారు. అప్పటికే అగ్ని ప్రమాదంలో అన్నీ కాలి బూడిద అయ్యాయి. కుటుంబ సభ్యులు క్రింది గదిలో ఉండగా పైన ఉన్న గృహం బయట ఉన్న బీరువాలో ఉన్న డెబ్బై వేల రూపాయల నగదు, బట్టలు, కూలరు, కుర్చీలు, సామగ్రి మొత్తం విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల రెండు లక్షల ఆస్తి నష్టం కలిగిందని అన్నారు. మంటలు చెలరేగి ఎగిసిపడడంతో ఈ ప్రమాదంలో ఇల్లు పూర్తిగా అగ్నికి ఆహుతవడంతో ఇంట్లో వస్తువులు మొత్తం కాలిపోయి బాధితులు నిరాశతో కృంగిపోయారు. ఈ ప్రమాదంలో ఎవరికీ ప్రాణనష్టం జరగలేనందున రుద్రవరం గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారు.
మాది రుద్రవరం గ్రామము, పాములపాడు మండలము. మేము కింద పోయింటుంటే పైన మంటలు వచ్చినాయి. మేము పిల్లలు ఉన్నారు, పిల్లల కోసం బయట లోపల కురికినాము. మమ్మల్ని రానియకుంటుంది కరెంటు మంటలు ఎత్తులేసినాయి. రేకులు గీకులు బీరువా బట్టలు అన్నీ కలిపినాయి. మా పైన ఉన్న బట్టలు తప్ప ఏం లేవు మాకు. మేము పిల్లలు అల్లారు ఇప్పుడు అల్లాడుతున్నాం. మొక్కజొన్న డబ్బులు అమ్మి బీరువాలో పెట్టింటి ఐదు అరవై వేల రూపాయలు అవి కూడా పోయినాయి. ఏం లేవు మాకు కట్టుకొని బట్ట ఏం లేదు. ఒక వాషింగ్ మిషన్, కూలరు అన్నీ కాలిపోయినాయి. ఏం అసలు కరిగిపోయినాయి. ఏం ఒక ఒక్క తుమ్ముడ కూడా లేదు మాకు ఇంకా.
గవర్నమెంట్
అందుకని మాకు గవర్నమెంట్ నడకాలని మేము వాళ్ళకు మనవి చేస్తున్నాము. ఏం లేవు మాకు ఇంకా, అన్నీ కాలిపోయినాయి. అకస్మాత్తుగా వచ్చింది, ఇంకా ఎక్కడి నుంచి వచ్చింది ఆ మంట అది అసలు.
బోర్డుకి
మేము కింద ఉన్నాం, మా పైన ఇల్లు కాలిపోయింది ఇంకా.
ఆ బోర్డు నుంచి వచ్చింది. ఆ బోర్డు నుంచి ఆ బోర్డు ఆ బోర్డు
అందుకని మమ్మల్ని గవర్నమెంట్ ఆదుకోవాలని వాళ్ళకు వినయం చేసుకుంటున్నా.
గవర్నమెంట్ ఆఫీసులో వినతి పత్రం.
మేము బీదోళ్ళం, ఏం లేవు మాకు. చేసుకుంటే తినాలా లేకుంటే లే. మాకేం పొలం కూడా ఏం లేదు. డబ్బులు అరవై వేల రూపాయలు కూడా కలిపినాయి. గుత్త చేసుకోండి, చేను గుత్త ముద్దలం తెచ్చిపెట్టింది బైక్ కట్టాలి, అవి కూడా కలిపినాయి, ఏం లేవు.